Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో రాయలసీమ స్పెషల్ ఎల్లిపాయ కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఒక్కోసారి నోటికి ఏది తినబుద్ధి కాదు, అలాంటప్పుడు ఈ రాయలసీమ స్పెషల్ ఎల్లిపాయ కారం చేసుకొని వేడి వేడి అన్నంలో కొద్దిగా ఈ కారం వేసుకొని కాస్త నెయ్యి తగిలించి తిన్నారంటే ప్రతి ముద్ద కూడా ఆస్వాదిస్తూ తింటారు, అంత రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, నోరూరించే రాయలసీమ స్పెషల్ ఎల్లిపాయ కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ ఇలా ఒక రోల్ తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకోండి. మామూలుగా పచ్చి కారం ఉంటుంది కదా, ఆ కారాన్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోని 1 టేబుల్ స్పూన్ క్రిస్టల్ సాల్ట్ అంటే కల్లుప్పుని వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకొని ఈ మూడింటిని కూడా కొంచెం బాగా మెత్తగా అయ్యేంత వరకు ఈ విధంగా దంచుకోవాలి. చూసారా, ఇలా దంచుకున్న తర్వాత ఇందులోకి ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెప్పల్ని పొట్టుతో సహా వేసేసుకొని కొంచెం లైట్గా కోర్స్గా ఉండే విధంగా దంచుకోండి. మరీ మెత్తగా దంచేసారనుకోండి ఈ కారం ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. అందుకని చూసారా, ఈ విధంగా దంచుకోవాలి. మీరు కావాలంటే మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా రోట్లో దంచుకొని చేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది అనమాట. రోళ్ళు అవైలబుల్గా లేని వాళ్ళు మిక్సీ జార్లో కూడా సేమ్ ఇదే విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని, నూనె కాగిన తర్వాత 1 టీ స్పూన్ దాకా పోపు దినుసులు వేసుకోండి. అలాగే 4-5 వరకు వెల్లుల్లి రెబ్బలు కొంచెం కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోండి. అలాగే 2 ఎండుమిర్చిని కూడా ఇలా సగానికి తుంచుకొని వేసుకొని కొద్దిగా లో ఫ్లేమ్లోనే ఈ పోపు దినుసులు ఎండుమిర్చి వేగేంత వరకు వేయించుకోండి. సో ఈ విధంగా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని, కరివేపాకు కూడా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం దంచుకున్న ఈ ఎల్లిపాయ కారాన్ని వేసేసుకొని చక్కగా ఇదంతా కూడా పోపులో కలిసే విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నామంటే మనకి రాయలసీమ స్పెషల్ ఎల్లిపాయ కారం రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ ఎల్లిపాయ కారాన్ని వేడి వేడి అన్నంలో కొద్దిగా వేసుకొని కొంచెం నెయ్యి తగిలించి పక్కన ఒక ఆమ్లెట్తో నంచుకుంటూ తిన్నారంటే అసలు ఆ టేస్టే వేరు, దీనికి మించిన కాంబినేషన్ ఉండదన్నమాట. మరి ఈ రాయలసీమ స్పెషల్ ఎల్లిపాయ కారాన్ని రాయలసీమ నుంచి ఎంతమంది చూస్తున్నారో కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. Thank you.